నిన్న జరిగినటువంటి ఒక సంఘటన ఏమిటంటే, ఇండియన్ గ్యాస్ కృష్ణ మేనేజర్ గారిని టీడీపీలోకి లాక్కెళ్ళినారు అనేది, బలవంతంగా లాక్కెళ్ళి టీడీపీ కండువా వేసినారనేది ఒక నానుడి. ఎందుకంటే ఆయనకి ఇష్టం లేకపోయినా ఆయన బలవంతంగా లాక్కెళ్ళి టీడీపీలోకి చేర్చుకోవడం జరిగింది. అందులోనూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఏ ఒక్కరు కూడా ఆయన వెంట పోవడం పోయి పోయింది పాపం లేదు. వాళ్ళు టీడీపీ వాళ్ళని అందరిని పిలుచుకొని, గ్రామ గ్రామాలు ఉన్నటువంటి టీడీపీ ఎస్సీ నాయకులు పిలుచుకొని వాళ్ళందరి సమక్షంలో వాళ్ళ కండువాలేసి అనవసరంగా నూట తొంభై కుటుంబాలు టీడీపీలో చేరినాయని, ఇంతకుముందు కూడా ఒక మీటింగ్ పెట్టి పదకొండు వందల కుటుంబాలు చేరినాయని చెప్పడం జరిగింది. ఇది వాళ్ళ వాళ్ళ టీడీపీ నాయకులకే టీడీపీ నాయకులు కండువాలేసి వాళ్ళు వైసీపీ వాళ్ళు మా పార్టీలోకి చేరినారని అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. దీని విషయంలో మేము ఖండిస్తున్నాం. మన రాయదుర్గం నియోజకవర్గంలో కాళీ శ్రీనివాసులు గారు దళితులపైన దాడులు చేయించినటువంటి సందర్భాలు చూసినాము. వాటిని మీరు మాకున్నటువంటి మీ దళితులు మేము అడుగుతున్నాం, మీరు మన పైన దాడి చేయించినటువంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తే రేపు పొద్దున జరగబోయే కార్యక్రమంలో కానీ రేపు పొద్దున జరగబోయే పరిణామాలు కూడా మీరు కూడా కాళీ శ్రీనివాస్ గారికి మద్దతు ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి మీరు దళిత నాయకులు కానీ ఎంఆర్పిఎస్ నాయకులు కానీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మద్దతు ఇవ్వకుండా రాబోయే కాలంలో దళితులపైన దాడులు జరగకుండా దాంట్లో చూసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్ విషయంలో దాదాపుగా ఇప్పటికే దాదాపుగా ఆరు మంది మరణించడం జరిగింది మన రాష్ట్రంలో. నిన్న నలుగురు, ఈరోజు ఇద్దరు. అది కూడా మన రాయదుర్గం నియోజకవర్గంలోనే మన కనేకల్ మండలం పూలచెర్లలో ఈరోజు పింఛన్ తీసుకోవడానికి వెళ్ళి నలభై తొమ్మిది సంవత్సరాలు ఉండేటువంటి హనుమక్క అనే ఆమె మరణించడం జరిగింది మన రాయదుర్గం పూలచెర్లలో.
ఎన్ని సంవత్సరాలన్నా?
నలభై వితంతు పింఛను, మీడియం పింఛను అంటారు కాబట్టి మనం వితంతు పింఛను, భర్త లేనటువంటి పింఛను, ఆమె ఈరోజు ఆ పూలచెర్లలో చనిపోవడం జరిగింది. అంటే ఇంత దుర్మార్గంగా మీరు వాలంటీర్లని తీసివేయించి ఒక ప్రా నిండు ప్రాణాలని బలుకున్నటువంటి మీకు ఈ రాష్ట్రంలో ఏ ఓటర్ కూడా మీకు మద్దతు ఇస్తున్నాడని మేము డిమాండ్ చేస్తున్నాం. దాదాపుగా నలుగురు ఆరు మంది చనిపోతే ఆ పాపం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అంటుతుంది. ఆ పాపంలో మీరు ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మీరు ఆ పాపమే మిమ్మల్ని వెన్నంటి మీ పాపం మీ కడుక్కొని పోయే విధంగా మిమ్మల్ని ఇంటికి పంపించే సందర్భాలు దగ్గరలోనే ఉన్నాయని కూడా మేము ఆయన్ని హెచ్చరిస్తున్నాం.